90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం ఉమా గారు.
నమస్తే అండి.
కర్మ సిద్ధాంతం అకార్డింగ్ టు వేదిక్ ఆస్ట్రాలజీ ఎన్ని రకాలుగా ఉంటుంది? అండ్ అందులో మనం చూసుకున్నట్లయితే మీన రాశి పురుషుల్లో ఏ రకంగా వాళ్ళు తెలుసుకోవచ్చు అంటారు? ఈ కర్మను అనుభవిస్తున్నానని ఎలా తెలుసుకోవచ్చు అంటారు?
ఏదైతే మన కర్మ సిద్ధాంతంలో ముఖ్యంగా చెప్పబడేటువంటి మూడు కర్మలు సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. ముందుగా సంచిత కర్మ అని అంటే మనం ఏదైతే ఈ ఆత్మ జీవాత్మ ప్రారంభమైందో, అంటే కొన్ని వందల జన్మలు అవ్వచ్చు, కొన్ని కోటి జన్మలు అవ్వచ్చు, అప్పటి నుంచి మనం మూట కట్టుకున్నటువంటి పాపమైన పుణ్యమైన కర్మ కింద వస్తుంది. దాంట్లోంచి భాగంగా మనం ఇప్పుడు అనుభవించేటువంటి కర్మ అంటే ఈ బాధలు ఎంతో కొంత దాని నుంచి అనుభవిస్తూ ఉంటాం, అది సంచిత కర్మ. దీంట్లోనే మన వంశపారంపర్యంగా వాళ్ళు చేసేటువంటి కర్మలు కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. సంచిత కర్మ అంటే ఉదాహరణకి కాలసర్పదోషం తీసుకున్నారనుకోండి. కాలసర్పదోషం మనం ఏం చెబుతూ ఉంటాం, ఇది మీ వల్ల మాత్రమే వచ్చింది కాదమ్మా, మీ వంశపారంపర్యంగా మీ అమ్మమ్మ గారికో నానమ్మ గారికో తాతయ్య గారికో వాళ్ళందరికీ ఉంది, దానివల్ల మీకు కూడా సంక్రమించింది. అంటే వంశపారంపర్యంగా వచ్చే కర్మని కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. అది కర్మ, అది దాన్ని సంచిత కర్మ అని అంటారు. ఇక దీంట్లో రెండవది ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధ కర్మ అని అంటే ఏదైతే ఇప్పుడు మనం ఈ దేహము ఈ జీవాత్మ ఎత్తిన తర్వాత ఏదైతే పనులు చేస్తూ ఉంటామో వాటిని ప్రారబ్ధ కర్మ అంటారు. ఉదాహరణకి మనం చేత్తో ఏదైనా దానం చేసాం అనుకోండి, ఒక సహాయం చేసాం అనుకోండి, తిరిగి సహాయం పొందుతాం. లేదు ఎవరైనా కొట్టామనుకోండి, తిరిగి మనం ఆ దెబ్బ తింటాం. లేక ఒక నిప్పును ముట్టుకున్నాం అనుకోండి, అది మనకి కాలుతుంది. అది ప్రారబ్ధ కర్మ. ఆ ప్రారబ్ధ కర్మ మన బుద్ధిని అనుసరించి ఉంటుంది. మన బుద్ధి భగవత్ ఆరాధన మీద ఆధారపడి ఉంటుంది, మన ఆచార వ్యవహారాల మీద ఆధారపడి ఉంటుంది. మనం ఆస్ట్రాలజీ చెప్పినప్పుడు ఈ జాగ్రత్త తీసుకోండి, ఈ యొక్క వాహన ప్రమాదాల విషయంలో జాగ్రత్త, ఈ ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త అని ఎందుకు చెప్తామంటే మన చేతులారా మనం కొన్ని జాగ్రత్తల ద్వారా కొన్ని కర్మల నుంచి తప్పించుకోవచ్చు. అదే ప్రారబ్ధ కర్మ. ఇక మూడవది ఆగామి కర్మ. అంటే ఇప్పుడు మనం ఏదైతే పుణ్యము కానీ పాపము కానీ చేస్తామో దీనికి ప్రతిఫలంగా, దీనికి రిఫ్లెక్షన్గా రాబోయేటువంటి రోజుల్లో కానీ, రాబోయేటువంటి సంవత్సరాల్లో కానీ, రాబోయే జన్మలో కానీ పుణ్యాన్ని పాపాన్ని మనం అనుభవించాల్సి వస్తుంది. దాన్నే ఆగామి కర్మ అంటారు. అంటే ఇన్ ఫ్యూచర్ అని అర్థం. కాబట్టి ఇప్పుడు మనం చేసే కర్మ రాబోయే మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఆగామి కర్మ కూడా కర్మ సిద్ధాంతంలో చెప్పబడింది. ఈ యొక్క కర్మలు అనేటువంటిది మనకి మాత్రమే కాదు, మానవులకి మాత్రమే కాదు, యక్ష కిన్నర కింపురుష దానవ మానవులందరికీ, పక్షులకి మృగాలకి అందరికీ వర్తిస్తుంది. ప్రతి జీవరాశి 84 లక్షల జీవరాశులు ఈ కర్మ సిద్ధాంతంలో ఉంటారు. ఈ రోజు నేను ఈ జన్మ ఎత్తచ్చు, ఇంత సౌకర్యవంతమైన జీవితాన్ని, ఇంత సౌకర్యవంతమైన కుర్చీలో ఇంత బట్టలు ఉన్నాయి, నాకు పెట్టుకోవడానికి ఒక వాచి ఉంది, చూడడానికి కళ్ళు బాగానే పనిచేస్తున్నాయి, వినబడుతున్నాయి, మాట్లాడగలుగుతున్నాను, ఇవంతా ఉంది అంటే ఎంతో కొంత పుణ్యకర్మ ఉంది. కాబట్టి ఇవేమీ లేని నాడు, ఇవంతా పోయిన నాడు నాకేమీ లేకపోవచ్చు.
ఇదే కర్మ సిద్ధాంతము. దీనివల్ల ఇదే ఆస్ట్రాలజీకి మెయిన్ అండి. ఈ మూలమైనటువంటిది ఆస్ట్రాలజీకి కర్మ సిద్ధాంతము. ఆ కర్మను బట్టి మన రాశులు బట్టి వాళ్ళకి ఏ ఏ కర్మలు ఎలా ఎఫెక్ట్ అవుతాయి, ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో చెప్పచ్చు.
మీరు చెప్పినట్టుగా ఈ మూడు కర్మల్లో వాళ్ళు కనుక ఎవరైనా కూడా దాని సిమ్టమ్స్ని ఏ రకంగా గుర్తించాల్సిన అవసరం ఉంది, గుర్తించిన వాటికి ఏ రకంగా పరిహారం చేసుకోవాలి గురుగారు?
మరి ముఖ్యంగా ఈ యొక్క కర్మల్లో ఈ మీనరాశి వాళ్ళు సంచిత కర్మ వల్ల ఇప్పుడు నడిచేటువంటి ఏలినాటి శని వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, పడబోతున్నారు, పడతారు కూడా. Because ఏలినాటి శని మొన్న మొన్నే వీళ్ళకి జరిగినటువంటి 2 years ముందు స్టార్ట్ అయింది. రాబోయేటువంటి షష్టగ్రహ కూటమి కూడా ఈ యొక్క మీనరాశిలోనే పట్టడం చేత ఎన్నో ఇబ్బందులు మీనరాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా, వైవాహిక జీవితపరంగా, ఉమ్మడి వ్యాపారాలు, ఈ మూడు విషయాల్లో ఎంతో ప్రమాదం పొంచి ఉంది అని చెప్పొచ్చు. ఇంకా అది పోతే మార్చి 30వ తారీఖు తర్వాత జన్మశని అనేటువంటిది ప్రారంభం అవుతుంది. జన్మస్య దేహ కష్టము అంటారు. అంటే శరీరం విషయంలో, శరీర క్లేశములు, ఆరోగ్య సమస్యల విషయంలో ఎన్నో రకాల ఇబ్బందులు మార్చి 30వ తారీఖు తర్వాత నుంచి 2.5 సంవత్సరాల పాటు మీనరాశి వాళ్ళు పడబోతున్నారు. మేజర్ హెల్త్ ఇష్యూస్ అనేవి రాబోతున్నాయి. Because 12వ స్థానంలోకి రాహు రాబోతున్నాడు మే 18 తర్వాత. దానివల్ల జూదం ఆడేవాళ్ళు, అలవాట్లు ఉన్నవాళ్ళు, వ్యసన పరులు, లేకపోతే విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టడం అలవాటు ఉన్న వాళ్ళు భయంకరంగా నష్టపోతారని చెప్పచ్చు. అన్ని విషయాల్లోనూ మీనరాశి వాళ్ళు వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాలి. Because అష్టగ్రహ కూటమి కూడా పొంచి ఉంది కాబట్టి. తరువాత ఈ యొక్క జన్మశని దాంట్లో మార్చి 30 తర్వాత ఏదో ఒక కార్యము కోసము ఉన్న ఆస్తిని కూడా అమ్మేసేటువంటి పరిస్థితులు వస్తాయి. కుటుంబపరమైన ఒత్తిడి వస్తుంది. మానసిక, శారీరక, ఆర్థిక సమస్యలు పొంచి ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో వచ్చేటువంటి మీనరాశి కష్టాలని సంచిత కర్మ వల్ల వచ్చేటువంటి శని యొక్క ప్రభావాన్ని శనికి సంబంధించిన పూజల ద్వారా తగ్గించుకోండి. ఇంటర్నల్ జాతకంలో మీనరాశి వాళ్ళకి కనుక శని కనుక యోగిస్తున్నట్లయితే, లేకపోతే ఇంటర్నల్ జాతకంలోనే గురుబలం కనుక చాలా బాగుంటాయి. Because మీనరాశి వాళ్ళకి లగ్న దశమాధిపతి గురుడు అవుతాడు కాబట్టి గురుబలం చాలా బాగుంటే కనుక గురుడి వల్ల ధనవృద్ధి కలుగుతుంది, పాపులారిటీ పెరుగుతుంది. ఎప్పుడైతే ఇంటర్నల్ జాతకంలో యోగాలు బాగుంటాయో అండి, గోచారంలో దోషాలు ఉన్నప్పటికీ కూడా ఈ ఇంటర్నల్ జాతకం బలం వల్ల ఇవి ఓవర్కమ్ అవ్వగలుగుతారు, ఉపశమనం పొందగలుగుతారు. ఎప్పుడైతే ఇది తక్కువ ఉండి ఇది బలంగా లేకపోతే ఆ మనిషి అష్ట కష్టాలు పాలవుతాడు. ఇప్పుడు ఉదాహరణకి 2025 మీనరాశిని ఎలా టార్గెట్ చేసిందో అలాగా ఖచ్చితంగా మీనరాశి వాళ్ళు ప్రతి ఒక్కరూ జాతకాలు చూసుకోండి. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కుటుంబ సభ్యులది మీనరాశి ఉంటే కనుక జాతకాలు చూపించండి. ఆరోగ్యపరంగా వంశపారంపర్యంగా వచ్చే ఆరోగ్య సమస్యలు కానీ, లేదా మీకు కానీ ఏదైనా ఆరోగ్య సమస్యలు మైనర్గా వచ్చేటువంటి ఛాయలు కనిపిస్తేనే మీరు వెంటనే కేర్ తీసుకోండి. ఆల్రెడీ ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి. లేదా కేవలం ఆరోగ్య సమస్యలకే హాస్పిటల్స్కే లక్షల రూపాయలు ధారపోసేటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి.
ఆరోగ్యం కాకుండా ఇంకా ఏ రకంగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు గురుగారు?
మేజర్గా ఉమ్మడి వ్యాపారం చేస్తుంటారండి చాలామంది, బిజినెస్లో ఉంటారు. లేకపోతే ఉమ్మడి వ్యాపారమే కాదు, మ్యారీడ్ లైఫ్ కూడా. Because మీనరాశి వాళ్ళకి మేజర్గా కుటుంబ సభ్యుల నుంచి వచ్చేటువంటి సంబంధం ద్వారా వివాహం అవ్వడం కానీ, లేదా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం కానీ ఉంటాయి. దానివల్ల ఏంటంటే మ్యారేజ్ లైఫ్లో అనుకున్న స్థాయిలో ఎక్స్పెక్టేషన్స్కి యొక్క రియాలిటీకి చాలా తేడా ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే తల్లి దగ్గర నుంచి వచ్చేటువంటి ప్రెషర్ ఉంటుంది, భార్య దగ్గర నుంచి వచ్చే ప్రెషర్ ఉంటుంది. Because 4th and 7th lord పూర్ణ పాపి, ద్వికేంద్రాధిపత్యోహ పూర్ణ పాపి. అదేవిధంగా కుటుంబ పరంగా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సంతాన స్థాన అధిపతి మీనరాశి వాళ్ళకి చంద్రుడు అవుతాడు కాబట్టి ఆడ సంతానం కలిగింది అంటే సంతానం వల్ల వీళ్ళకి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితులు బట్టి, ఈ సంచిత కర్మ యొక్క ప్రభావం బట్టి, లేకపోతే ఈ షష్టగ్రహ కూటమి ఏలినాడు శని యొక్క 2025 2026లో కూడా కంప్లీట్గా మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు రాకుండా చూసుకోండి, ఆ రిలేషన్ పాడవకుండా చూసుకోండి, కోపం తగ్గించుకోండి, తరువాత నిజానిజాలు తెలుసుకుని మాట్లాడండి. Because ఎందుకంటే మీ సొంత వాళ్ళే మీకు ఎన్నో గోతులు తవ్వే అవకాశాలు ఇప్పుడు ఉంటాయి. అందరితోనూ మాట్లాడేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడడం చాలా అవసరము. అదేవిధంగా వ్యసనాలు ఏమైనా అలవాటు ఉంటే జాగ్రత్త చూసుకోండి. జోదము, పేకాట లాంటివి ఏమున్నా బెట్టింగ్స్ కూడా చాలా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అండ్ మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రజెంట్ కూడా శుక్రరాహుల కలయిక ఉంది. ప్రజెంట్ కూడా వార ఫలితాల్లో మనం ఇందాక కూడా మాట్లాడుకున్నాము, శుక్రుడు మాత్రమే యోగిస్తున్నాడు తప్ప ఇంకా ఏ గ్రహము యోగించట్లేదు. వీటి వల్ల శుక్ర బలము ఒక్కటే ఉంది కాబట్టి మిగిలిన ఏ గ్రహాలు అనుకూలించకపోవడం వల్ల ఒంటరి పోరాటం చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి వీళ్ళకి. ఎంత కష్టపడతారంటే అంత కష్టపడతారు. వీళ్ళ శ్రమను కూడా బయట వాళ్ళు గుర్తించరు, ఇంట్లో వాళ్ళకు కూడా ఆ రకమైన సమస్యలు. Because 7th and 4th lord బుధుడు అవుతాడు, సొంత ఇంటి వాళ్ళు కూడా అంత గుర్తింపు ఏముండదు, ఒంటరి పోరాటం చేసుకోవాల్సిందే. కాబట్టి ఇంటర్నల్ జాతకం చూసుకోండి, D9 D10 charts కూడా చూసుకోండి. చేసే పని విషయంలో శ్రద్ధ పెంచండి. తర్వాత కుటుంబపరమైన కలహాలు రాకుండా తగ్గించుకోండి. వైవాహిక జీవితంలో గ్యాప్ అనేది రాకుండా చూసుకోండి. తర్వాత ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి. కొన్ని కొన్ని దేవతారాధనలు ఇంటర్నల్ జాతకం బట్టి దేవతారాధనలు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంటర్నల్ జాతకం బాగాలేకపోతే మాత్రం వెంటనే రెమెడీస్ చేసుకోండి.
ఎవరికైనా కూడా జాతకరీత్యా సమస్యలు ఉన్నా, మీరు చెప్పిన ఏవైతే సమస్యలు వాళ్ళు ఎదుర్కొంటున్నారో దానికి సంబంధించిన పరిహారం చేసుకోవాలి అన్నా, లేదంటే శని దోషాలకి పూజలు చేసుకోవాలి అనుకునే వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా సంప్రదించాల్సిన అవసరం ఉందంటారు గురుగారు?
కింద కనిపించినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా ఇంటర్నల్ జాతకం చూస్తాను. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ, టైమ్ ఆఫ్ బర్త్ కానీ, ప్లేస్ ఆఫ్ బర్త్ కానీ మూడు కావాలి. అది ఉన్న తర్వాత గోచార గ్రహచారాల సమన్వయం చేసుకున్న తర్వాత, మీతో మాట్లాడిన తర్వాత, మీ ప్రాబ్లం ఏంటో విన్న తర్వాత, మీ కోరిక ఏంటో తెలుసుకున్న తర్వాత అది అవుతుందా లేదో తెలుసుకుని అయ్యే ఛాన్సులు ఏమాత్రం ఉండి ఏదైనా దోషాలు అంటుంటే ఏ పూజ అయినా ఏ యాగమైనా ఏది చేస్తే మంచి జరుగుతుందో చూసి అది చేయిస్తాను, అది జరిగేలా చూస్తాను. వీటికి శ్రీగారు ఫిబ్రవరి 26వ తారీఖు అంటే కొన్ని ప్రత్యేకమైన తిథులు కానీ ముహూర్తాలు కానీ రోజులు కానీ ఎందుచేత అంత విశేషంగా చెప్పబడ్డాయి అని అంటే వాటికి ఆ విలువ ఉంటుంది. ఉదాహరణకి గురు పుష్యమి, పుష్యమి ఆదివారం లాంటివి ఎన్నో. అలాంటి ఒక అద్భుతమైనటువంటి రోజు ఈ యొక్క మాఘబహుళ చతుర్దశి మహాశివరాత్రి. మాఘమాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత నేను ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ అందరికీ చెప్పాల్సిన ఇది లేదు, అందరికీ తెలుసు కాబట్టి. ఈ ఫిబ్రవరి 26వ తారీఖున ఒక గొప్ప కార్యక్రమం చేయబోతున్నామండి. కర్మ ప్రాయశ్చిత్త రుద్రతంత్రము దాని పేరు. అంటే ఎవరైనా ఏ ఏ కర్మల వల్ల ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా వాటిని ప్రాయశ్చిత్తం చేసుకోవడం కోసం భక్తిపూర్వకంగా స్వామిని అర్చించి సేవించి తరించడమే కర్మ ప్రాయశ్చిత్త రుద్రతంత్రానికి ఒక ముఖ్య ఉద్దేశ్యము. ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటారో 26వ తారీఖు సాయంత్రము అంటే ఆ సంధ్యావేళ మొదలవుతుంది. రాత్రంతా జాగారం ఉంటూ స్వామి యొక్క కైంకర్యంలో స్వామి యొక్క సేవలో చేస్తూ మీకు ఎలా అయితే నవవిధ భక్తి ఉంటాయో వాటి ద్వారా స్వామిని సేవించి జరిగేటువంటి కార్యక్రమ వివరణ అంతా కూడా మీకు మా వాళ్ళు చెప్తారంతా కూడా. దాంట్లో పాల్గొన్న వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా సరి గారు, జాతక దోషాలు, వార ఫలితాలు, మాస ఫలితాలు, ఇంటర్నల్ జాతక దోషాలు ప్రతిదీ కూడా ఏకకాలంలో తొలగిపోతాయి. కర్మ అనేటువంటిది ప్రాయశ్చిత్తం అవ్వబడుతుంది కాబట్టి అద్భుతమైన లాభాలు, సుఖ సౌఖ్యాలు, ఆనందము, కుటుంబ జీవనము అంతా కూడా సవ్యంగా జరిగి అద్భుతంగా ఉంటారు.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.